నమస్కారం, నా పేరు శ్రీరామ్ శర్మ. గౌరవ హిమాచల్ ప్రదేశ్ హైకోర్టు ఇద్దరు జడ్జిల ధర్మాసనం జస్టిస్ తారక్ సింగ్ చౌహాన్, జస్టిస్ సుశీల్ కురేజా ఒక తీర్పిచ్చారు ప్రభుత్వానికి ఆదేశంతో. వివరాల్లోకి వెళ్తే మీ అందరికీ తెలుసు, యంగ్స్టర్స్ ఈ కార్లలో సౌండ్ సిస్టమ్ గట్టిగా పెట్టి డ్రైవ్ చేయడం, టేప్ రికార్డర్ ఎక్కువగా పెట్టడం, ఇది వాళ్ళకి ఎంజాయ్మెంట్ అనుకుంటున్నారు. కానీ ఇది ప్రజలకు ఇబ్బంది కలుగుతుంది అని వాళ్ళు గుర్తించట్లేదా? దీనివల్ల చాలా అంటే చాలా యాక్సిడెంట్లు అవుతున్నాయి. ఇది సోమోటివ్గా హిమాచల్ ప్రదేశ్ ఒక రిట్గా స్వీకరించింది, పబ్లిక్ ఇంట్రెస్ట్ లిటిగేషన్గా. ఇది ఎవరూ ఫైల్ చేయకపోయినా కూడా ప్రజలకి సంక్షేమంతో ఉండాలనే ఉద్దేశంతో, యాక్సిడెంట్లు అవ్వకుండా ఉండాలనే ఉద్దేశంతో పబ్లిక్ ఇంట్రెస్ట్ లిటిగేషన్ సొంతంగా తీసుకుని ప్రభుత్వానికి ఆదేశాలు ఇచ్చింది. ఇకపై కార్లలో సౌండ్ సిస్టమ్స్ ఎక్కువగా పెట్టి డ్రైవ్ చేయడం బ్యాన్ చేస్తూ ఆదేశాలు ఇవ్వడం జరిగింది. ఒకవేళ ఎవరైనా సరే తమ కార్లలో, ఫోర్ వీలర్లో ఇట్లా సౌండ్ సిస్టము, టేప్ రికార్డర్లు కానీ రేడియోలు కానీ పెద్ద సౌండ్తో పెడితే ఇమీడియట్గా అటువంటి వెహికల్స్ని సీజ్ చేసి డ్రైవ్ చేస్తున్న వాళ్ళ మీద యాక్షన్ తీసుకోవాలి అని ఆదేశాలు ఇవ్వడం జరిగింది. కరెక్టే. మరి వీళ్ళ సెల్ఫిష్ కోసము సౌండ్ సిస్టమ్ పెట్టి పెద్దగా టేప్ రికార్డర్ పెట్టి ఎంజాయ్ చేయడానికి చేస్తున్నారు, దీనివల్ల యాక్సిడెంట్లు అవుతున్నాయి, ఇది వాళ్ళ స్వార్థంతో ఉంది అని చెప్పి గ్రహించింది గౌరవ హిమాచల్ ప్రదేశ్ హైకోర్టు. ఎంజాయ్ చేస్తే చెయ్యండి, మీరు పాటలు పెట్టుకుంటే పెట్టుకోండి, కానీ అది మీ వరకే, పబ్లిక్ డిస్టర్బ్ కాకుండా తక్కువ సిస్టమ్ సౌండ్తో పెట్టి మీరు వెళ్తే ఎవరు కాదనరు, యాక్సిడెంట్లు కూడా కావు. ఇట్లా పెద్దగా సౌండ్ పెట్టి నలుగురిని డిస్టర్బ్ చేస్తూ, law and order problem create చేస్తూ, యాక్సిడెంట్ అవడానికి ఇట్లా దోహదపడుతున్న ఇటువంటి సౌండ్ సిస్టమ్ని బ్యాన్ చేయడానికి ఆదేశాలు ఇవ్వడం జరిగింది ఇమీడియట్గా. ఈ తీర్పు ద్వారా తెలిసేదేంటి? ఇకపై కార్లలో, ఫోర్ వీలర్లో సౌండ్ సిస్టము పెద్దగా పెడితే వెంటనే అటువంటి వెహికల్ ఓనర్స్ మీద చర్యలు తీసుకోబడుతుంది అని ఈ తీర్పు యొక్క ముఖ్య సందేశం. Thank you.